హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు ఆకాష్ సూట్స్లో అయితే ఉన్నాను. ఇదేంటంటే కంప్లీట్ wholesale షాప్ అండి. హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉంటుంది, రికబ్గంజ్లో ఉంటుంది అనమాట. గణేష్ టెంపుల్ అని చెప్తే ఎవరైనా ఈజీగా చెప్పేస్తారు. సో ఆ లైన్లో అయితే ఉంటుంది. Wholesale షాప్, డ్రెస్సెస్ ఉంటాయి, చీరలు ఉంటాయి, ఇంకా చిన్నపిల్లలకి కావాల్సినటువంటి డ్రెస్సెస్ కూడా ఉంటాయి. డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు అన్ని రకాల కలెక్షన్స్ అనమాట. అండ్ ఈరోజు మీకు కొన్ని డ్రెస్సెస్ చూపించాను, లైట్గా చీరలు అవి చూపించాను, చిన్నపిల్లల డ్రెస్సెస్ కూడా అండి, గర్ల్స్ బేబీకి సంబంధించినటువంటి డ్రెస్సెస్ కానీ బాయ్స్కి సంబంధించినటువంటి కలెక్షన్ కానీ ఇవన్నీ కూడా చూపించాను. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే wholesale షాప్ అని చెప్పాను కదా, బట్ మనందరికీ కూడా ఒక్క పీస్ కావాలన్నా ఇస్తారు అదనమాట. చక్కగా wholesale షాప్లో దసరా షాపింగ్ చేసేసుకోవచ్చు. ఇలా కార్డ్ సెట్స్ ఇప్పుడు లేటెస్ట్ చాలా ట్రెండ్, ఇలాంటి వాటిల్లో కూడా చాలా రకాల వెరైటీస్ అయితే వచ్చాయి. ఇక ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుంది, బట్ ఆన్లైన్లో తీసుకోవాలి అంటే మాత్రం మినిమం బిల్ వచ్చేసి 2000 రూపీస్ చేయాల్సి ఉంటుంది. ఇక మీరు షాప్కి వచ్చేసారనుకోండి, సింగిల్ సింగిల్ అట్లా తీసేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా సింగిల్ ఇస్తారు, కాకపోతే మినిమం బిల్ 2000 చేయాలి. మీకు నచ్చిన వెరైటీస్లో పిక్ చేసేసుకొని ఒక రెండు తీసేసుకున్నా మూడు తీసేసుకున్నా కూడా 2000 బిల్ ఈజీగా అయిపోతుంది. బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మీరు ఒకసారి వస్తే చీరలు కొనొచ్చు, డ్రెస్సులు కొనొచ్చు, మన పిల్లలకి కావాల్సినటువంటి డ్రెస్సెస్ కూడా ఒకే చోట కొనడానికి ఉంటుంది. అండ్ ఇంకా బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఇక్కడ నుంచి బల్క్లో కూడా తీసేసుకోవచ్చు. అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేసేస్తాను, ఒకసారి చెక్ చేయండి. డెఫినెట్గా స్టోర్కి అయితే విజిట్ చేయండి. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పద. ఫస్ట్ వన్ చూద్దాం.
ఫస్ట్ వన్ పీస్ ఇది లాంగ్ టాప్స్ మీద ఉంది కదా, లాంగ్ ఫ్యాబ్రిక్స్లో సిల్క్ ఫ్యాబ్రిక్స్ వస్తుంది కదా చూడండి కదా, ఇది సిల్క్లో ఉంది కదా ఐటమ్స్ కూడా.
ఓకే, సాట్
మొత్తం ఇది పైన నెట్ వర్క్, హ్యాండ్ వర్క్ టైప్లో వర్క్ ఉంది. దీని ప్రైస్ కూడా మళ్ళీ 500 రూపీస్ జస్ట్ మాత్రమే, జస్ట్ 500 రూపీస్.
జస్ట్ 500 రూపీస్ అండి. సైజెస్ ఏమేమి ఉంటాయండి ఇప్పుడు?
Sizes M to XXL వస్తున్నది.
ఉంటాయి. కాకపోతే ఒకవేళ సేల్ అయిపోతే, సోల్డ్ అవుట్ అయిపోతే మళ్ళీ రిపీట్ అవ్వవు.
ఇది రివాన్ ఫ్యాబ్రిక్స్లో, ఇది కూడా మొత్తం ఫుల్ టోటల్ యూనిక్ ఐటమ్ ఉంది కదా ఆ టైప్లో. ఇది కూడా ఐటమ్ జస్ట్ సూపర్గా ఉంది కదా. మాత్రం రేట్ది కూడా దీనిలో 300 రూపీస్ జస్ట్, ఇంకా మాత్రం 300 రూపీస్ జస్ట్.
ఓకే, 300.
ఇంకా ఒకటి గౌన్ సింగ్,
సో సింగిల్ కావాలన్నా ఇస్తారు, బట్ ఆన్లైన్ పర్చేస్ చేయాలంటే మినిమం 2000 బిల్ చేయాల్సి ఉంటుంది.
ఇది మొత్తం ఫుల్ గౌన్ మీద ఉంది చూడండి కదా, లాంగ్ సైజ్లో. ఇది కూడా మొత్తం రివాన్ ఫ్యాబ్రిక్స్ మొత్తం టోటల్ ఇది బుటిక్ టేస్ట్ ఐటమ్ ఉంది కదా ఆ టైప్లో.
ఎట్లా
దీని ప్రైస్ కూడా మీకు చెప్తున్నా చూడండి కదా, ప్రైస్ జస్ట్ 350 రూపీస్, ఓన్లీ 350 రూపీస్లో.
350 ఓన్లీ. సో wholesale లో ఒక్కటి కూడా తీసుకోవచ్చండి, అది వీళ్ళ షాప్లో అనమాట.
ఇది మొత్తం ఫుల్ గేర్ మీద, పెద్ద గేర్ సైజులో ఉంది చూడండి.
బాగుంది,
ఇది కూడా ఆ టైప్లో ఇవి చూడండి.
చాలా బాగుంది.
దీని ప్రైస్ కూడా అంటే 400 రూపీస్ మాత్రం, జస్ట్ Single piece.
అంతే, 400 సింగిల్, ఇవి సింగిల్.
జస్ట్ 400 రూపీస్. ఇంకా ఒకటే వెరైటీస్ ఇప్పుడు చూడండి, కొద్దిగా బాంబే టేస్ట్లో వెరైటీ ఫ్యాన్సీ ఐటెంలు, ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగుంది. ఇది యూనిక్ టైప్లో ఐటమ్ ఉంది కదా. ఇది కూడా ప్రైస్ మళ్ళీ 390 rupees.
390.
Sizes M to XXL వస్తున్నా.
మీకు ఏ సైజ్ కావాలో అడగండి, బట్ రిపీట్ అవ్వండి, ఆ సైజెస్ మళ్ళీ రిపీట్ అవ్వవు.
అది
ఇది కూడా ఇది ఎంతండి?
ఇది చూడండి, ఇది కూడా బాగుంది ఐటమ్. ఇది దీని ప్రైస్ మళ్ళీ 450 రూపీస్.
ఓకే,
ఇంకా ఇది ఒకటి రకం చూడండి, 500 రూపీస్ మీద సూపర్ ఆఫీస్ వేర్ టైప్లో simple super rich look item ఉంది కదా ఆ టైప్లో.
బాగుంది. ఆఫీస్ వేర్ అట్లా collar neck.
ఇది డిజిటల్ ప్రింట్లో గోల్డ్ ఫ్యాబ్రిక్స్ మీద చూడండి కదా, ఇది కూడా చాలా బాగుంది. ఇది price just 390 rupees.
39.
Sizes M to XXL. ఇది లాంగ్ మొత్తం ఫుల్ గేర్ మీద రివాన్ టైప్లో ఫ్యాబ్రిక్స్లో సూపర్గా ఉంది.
బాగుంది.
ఇది ప్రైస్ మళ్ళీ 1040 రూపీస్. నెక్ పైన కూడా ఓన్లీ ఫ్రాక్ మోడల్, జస్ట్ ఇది ఫ్రాక్లే.
ఇది ఓన్లీ ఫ్రాక్ మోడల్ అట్లా.
ఇంకా ఇది విత్ చున్నీతోనే వచ్చింది లాంగ్ ఫ్రాక్లో. ఇది చూడండి, చున్నీ అటాచ్ వస్తుంది దీనిలో.
పైనంతా వర్క్.
పైన మొత్తం ఇది వర్క్ మొత్తం 7 6 కలర్ వస్తున్నా. ఇది ప్రైస్ మళ్ళీ 690 రూపీస్.
90 దుపట్టా వచ్చింది.
ఇది దుపట్టా దీనిది బనారస్లో చున్నీ వస్తున్న ఆ టైప్లో మొత్తం ఫుల్
ఇలా చాలా బాగుందండి.
సూపర్. జస్ట్ చున్నీస్ 500 రూపీస్ ఉంది మేడం.
అవును, అలాంటిది మనకి ఇంత మంచి లాంగ్ ఫ్రాక్తో ఇస్తున్నారు. ఇంకా దసరా కోసం అని చెప్పాలి.
దసరా, జస్ట్ దసరా స్పెషాలిటీకి ఉంది. ఇది కూడా లాంగ్ ఫ్రాక్ క్రష్ మీద, క్రష్ టైప్లో బట్ట మీద స్లీవ్స్ అటాచ్ లేదు కదా, దీన్ని సెపరేట్గా ఉంది, అటాచ్ చేయాలండి.
క్రష్లో స్లీవ్స్ ఇన్సైడ్ ఉంటాయి. ఇన్సైడ్ ఉంటాయి. ఎంతండి ఇది?
ఇవి ప్రైస్ జస్ట్ 950 రూపీస్ మాత్రం.
950. Can can కూడా ఉంది లోపల,
Can can లోపల can can కూడా వస్తుంది దీనిలో విత్ బెల్ట్.
విత్ బెల్ట్ కూడా వస్తుందండి. ఇప్పుడు ఈ మోడల్కి చూసి
ఇది చూడండి, జస్ట్ 2 కలర్స్ వస్తున్నాయి కదా, ఒకటి పింక్లో ఒకటి బ్లాక్ మీద. ఇది బ్లాక్ కూడా సేమ్ ప్రైస్ 950 రూపీస్.
950.
ఇది చూడండి, ఇది మెయిన్
అదే అంటే ఇప్పుడు హిప్ బెల్ట్ లాగా ఇది ఇచ్చారు కదా.
బెల్ట్.
ఓకే,
జస్ట్ ఇప్పుడు మళ్ళీ 3 పీస్లో స్టార్ట్ చేస్తాము.
3 పీస్లో ఏంటంటే సింగిల్ కలర్, సైజెస్ ఉంటాయి.
సింగిల్ కలర్లో సైజెస్ డిఫరెంట్ డిఫరెంట్గా. ఇప్పుడు లేటెస్ట్ దసరా స్పెషల్కి ఇది ఐటమ్ ఉంది కదా చూడండి, సూపర్గా ఉంది కదా, నీట్గా మొత్తం సింపుల్ సూపర్ రిచ్లో కాంట్రాస్ట్ చూడండి కదా.
వర్క్తో
ఇది ప్యాంట్ దీనికి, ఇంకా చున్నీస్ కూడా చాలా బాగుంది, మొత్తం ఫుల్ బనారస్ చున్నీ లెక్క ఉంది చూడండి. ఇగో
బాగుందండి. ఎంత కాస్ట్ ఇది?
ఇది చున్నీ దీని కాస్ట్ మేడము జస్ట్ 1100 రూపీస్.
1100 ఉంటాయి.
Sizes M to XXL వస్తున్నది ఇలా.
కాకపోతే ఒక సైజు సేల్ అయిపోతే మళ్ళీ అది రిపీట్ అయితే అవ్వదండి.
ఇంకా ఇది జస్ట్ ఇప్పుడే స్టాక్ దిగింది కదా ఇది యాటిట్యూడ్ రకాల మీద. ఇది కూడా చూడండి, ఇది సిల్క్ ఫ్యాబ్రిక్స్లో మొత్తం టోటల్ హ్యాండ్ వర్క్ మీద నెట్ కట్దానా వర్క్ వస్తున్న ఆ టైప్లో. ప్యాంట్ మీద ఇది సేమ్ వెరైటీలో, ఇంకా చున్నీ మాత్రమే సింపుల్గా ఉంది.
దుపట్టా
ఇది 950, M to XXL size.
950. M to XXL ఉంటాయండి ఇప్పుడు చూసే వాటి అన్నిట్లో. సో మీరు కావాల్సింది ఆర్డర్ చేసుకోవచ్చు. బట్ ఆన్లైన్ చేయాలంటే మినిమం 2000 బిల్ చేయాలి, అప్పుడే ఆన్లైన్ చేస్తారు.
ఇప్పుడు జస్ట్ ఈ డిజిటల్ చున్నీ మీద ఉంది చూడండి, ఇది కూడా చాలా బాగుంది కదా. మొత్తం డిజిటల్. ఆ నెక్ చూడండి, నెక్ కూడా హైలైట్గా ఉంది కదా.
మంచి ఎల్లో
దీని ప్యాంట్ చున్నీ సూపర్గా ఉంది చున్నీ సీట్.
దుపట్టా, చున్నీ కూడా బాగుంది.
ఇంకా ప్రైస్ దీనిలో మళ్ళీ 1100 rupees.
1100.
Sizes M to XXL size.
So wholesale ఒక్క పీస్ కూడా అనమాట. అది వీళ్ళ షాప్
మీకు wholesale ఒక్క పీస్ సింగిల్ పీస్ కావాలంటే ఆ టైప్. ఇప్పుడు చూడండి, ఇది కొద్దిగా క్రేప్ ఫ్యాబ్రిక్స్లో ఐటమ్ బాగుంది కదా.
కూడా బాగుంది. అదే స్పన్లా ఉంది క్లాత్, బాగుంది. ఆఫీస్ వేర్ కూడా బాగుంటుంది.
ఇది చూడండి ప్యాంట్ మీద అన్ని చున్నీ కూడా డిజిటల్ టైప్, చున్నీ కూడా డిజిటల్ టైప్లో.
ఇక్కడ వర్క్, ఇదంతా వర్కే, సీక్వెన్స్ ఇట్లా. ఎంతండి కాస్ట్? ఎంత?
దీనిది కాస్ట్ మేడం మళ్ళీ 1070 రూపీస్ జస్ట్. ఇది 1070.
1070. డిజిటల్లో దుపట్టా ఇట్లా.
ఇది చూడండి పింక్ రెడ్ కలర్ మీద, ఇది కూడా మొత్తం హ్యాండ్ వర్క్ ప్యాటర్న్ మీద.
ఆహా,
చున్నీస్ కూడా దీనిలో డిజిటల్ చున్నీ టైప్లో ఉంది కదా చూడు. చున్నీస్ కూడా బాగుంది, ఇది సూపర్గా ఉంది చున్నీస్
లెహరియా చూడండి దుపట్టా అసలు ఎంత బాగుందో.
మొత్తం. ఇది pant combination contrast matchings just.
Pink and yellow.
దీని price only 1100 rupees just.
11, okay, 1100.
Sizes M to XXL, 1100. ఇది బ్లాక్ కాంబినేషన్ మీద చూడండి, మొత్తం పాకిస్తానీ టైప్లో ఆ టైప్ ఉంది ప్యాటర్న్స్. ప్యాటర్న్స్ కూడా బాగుంది మొత్తం.
ఇదంతా వర్కే, మొత్తం వర్కే.
మొత్తం టోటల్ వర్క్ని. చున్నీస్ ఆర్గంజా చున్నీ ఉంది చూడండి ఈ టైప్.
ఇది organza
ఇంకా pants price 1120 rupees.
1120.
Sizes ఇది 3XL, XL, XXL దానిలో కూడా ఉంది కదా సైజ్.
ఇందులో 3XL ఉంది ఇప్పుడు. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ ఇది 2 టోన్ ఫ్యాబ్రిక్స్లో, ఇది కూడా మొత్తం హెవీ సైజులో, మొత్తం అంటే 3 to 5XL వస్తుంది కదా ఆ టైప్ సైజ్ వస్తుంది.
ఆహా, ఓకే.
ఇది చున్నీస్, ఇంకా దీనిలో pants. Only price 530 rupees.
530, 3 పీసే అండి.
3 పీస్ సెట్లో
3XL, 4XL, 5XL ఉంటాయి ఇందులో ఈ ప్యాటర్న్లో.
5XL. ఇంకొకటి ప్యాటర్న్ ఉంది దీనిలో సేమ్ ఇదే కూడా 3XL, 4XL, 5XL.
Buttons ఇచ్చారు, నెక్ ప్యాటర్న్ కూడా కాలర్ నెక్.
ఇది కూడా దీని చూడండి ప్యాంట్స్లో బటన్ మీద క్వాలిటీ మీద. ఇది ఇప్పుడు ప్రైస్ దీనిలో మళ్ళీ 640 rupees.
640, 3 piece set.
3 piece set sir. Just Pakistani స్టైల్లో ఇది చూడండి, ఇది కూడా సిఫోన్ మీద చాలా బాగుంది ఐటమ్. కొద్దిగా డిఫరెంట్ ప్యాటర్న్స్ జార్జెట్ ఫ్యాబ్రిక్స్లో మొత్తం total embroidery work plus multi work దీని మీద.
జార్జెట్, జార్జెట్ పైన
హ్యాండ్స్ కూడా మొత్తం లేస్ ప్లస్ వర్క్ ఉంది చూడండి. ఇంకా ఇది ప్యాంట్ చూడండి,
బాటమ్ ఇక్కడ కూడా ఇట్లా దామన్లో లేస్ ఇచ్చారు.
ఇది చున్నీస్లో రెండు సైడ్ బార్డర్ వస్తుంది చూడండి.
చున్నీ బాగుంది చాలా సాఫ్ట్గా.
సిఫోన్ చున్నీ మొత్తం సూపర్.
ఎంతండి కాస్ట్ ఎంత?
ఇది ప్రైస్ 2200 rupees just.
2200. Premium quality ఉందండి. ఏదైనా కూడా సింగిల్ తీసుకోవచ్చు, బట్ 2000 bill అయితే చెయ్యాలి.
Single.
ఇది ఇంకొక ప్యాటర్న్ లెహరియాలో.
ఇది లారియాలో ఇంకొకటి ప్యాటర్న్. దీని ప్రైస్ ఓన్లీ 1050 రూపీస్. చున్నీ అర్గంజా అని ప్యాంట్స్ దీనిలో
ఇందులో 3XL వరకియా లేదంటే
3, 4, 5.
3XL to 4 5XL.
ఇంకా ఇది ఒకటి ప్యాటర్న్స్. ఇది chicken curry వర్క్లో మొత్తం డిఫరెన్స్ ఉంది కదా ఈ ప్యాటర్న్స్.
Chikankari work
ఇది కూడా ప్యాటర్న్ బాగుంది కాంట్రాస్ట్లో మ్యాచింగ్. ఇది కూడా సైజెస్ అంటే 3 to 5 XL.
5XL 775 మాత్రమే.
ఇది ఫ్యాన్సీ చున్నీస్ ప్లస్ కాంట్రాస్ట్లో బాటమ్.
దామన్లో కూడా ఇట్లా వర్క్ ఇచ్చు.
ఇది ఒకటి బ్లాక్ కాంబినేషన్ మీద ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా వస్తుంది చూడు.
బాగుంటుందండి. లక్నో కుర్తీస్ అంటారు కదా దాంట్లో.
లక్నవీ టైప్లో ప్లాజో మోడల్ ప్యాంట్స్ వస్తుంది చూడండి. ఇది ప్లాజో టైప్లో ఇది కూడా ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ వర్క్ ఉంది దీనిలో.
ఓకే, ప్లాజో దుపట్టా
చున్నీ మాత్రం ప్యూర్ సిఫోన్ చున్నీ, అది కూడా వర్క్తోనే ఉంది. ప్రైస్ 1119 రూపీస్
1119 రూపీస్.
మాత్రమే వచ్చింది. ఇంకా ఇప్పుడు కార్సెట్ మోడల్లో ఇది ఒక ప్యాటర్న్ వచ్చింది ఇప్పుడు చూడండి. కనీసం 15 డిజైన్ ఉన్నాయి, చాలా ఉంది డిజైన్స్. మీరు జస్ట్ షాప్లో విజిట్ చేయండి కదా, రేంజ్ కూడా క్వాలిటీ కూడా మీకు అన్నీ చూపిస్తాయి. ఇది 650 రూపీస్ ప్రైస్ మాత్రమే.
650 card sets 2 piece ఉంటాయి.
Just corsets 2 piece.
ఐడియా వస్తుంది కదా. ఇది కాలర్, ఇదంతా వర్క్.
ఇప్పుడు ప్యాటర్న్ చూపిస్తున్నాను మీకు, ఒక 5-6 ప్యాటర్న్ చూడండి కదా. ఇది కూడా 650 రూపీస్ మీద కార్సెట్ మోడల్లో. ఇంకా ఒకటి ఇది రెడ్ కలర్ మీద కాంబినేషన్
బాగుంది రెడ్ కలర్. మీకు నెక్ దగ్గర ఇట్లా మిర్రర్ వర్క్ ఇచ్చారు, నీట్గా ఉంది. 650.
650 రూపీస్. ఇది గ్రే కలర్ కాంబినేషన్లో మొత్తం కొద్దిగా డిజిటల్ టైప్ ప్రింట్ మీద
ఇలా చూసారా, ఈ కట్ట డిఫరెంట్ ఉంది.
cut difference
840.
just 840 rupees.
ఇదంతా కూడా వర్కే.
ఇది విచిత్ర ఫ్యాబ్రిక్స్లో
బా ఎంత బాగా ఇచ్చారు.
డిఫరెన్స్గా
నెక్ చూడండి ఇట్లా పర్ల్స్. 800 అండి.
జస్ట్ 800 రూపీస్.
ఇవన్నీ కార్డ్ సెట్స్.
అన్ని కార్సెట్ ప్యాటర్న్స్లో. ఇది కూడా విచిత్ర ఫ్యాబ్రిక్స్ మీద
కాలర్ నెక్ ఇట్లా వర్క్ ఇచ్చారు. 800.
జస్ట్ ఇది సిల్క్ ఫ్యాబ్రిక్స్ కింద మొత్తం ఫుల్ దామన్ వర్క్లో ప్లస్ హ్యాండ్స్ మీద వర్క్ వస్తున్న నెక్ కాలర్ నెక్ వస్తున్నది. ఇది కూడా ప్రైస్ 800 రూపీస్ మాత్రం. దీన్ని ప్యాంట్ మీద కాంబినేషన్ వర్క్. ఇది ఎల్లో కాంబినేషన్లో ఇది కూడా చాలా సూపర్గా ఉంది చూడండి. ఇది కూడా కాలర్ ప్యాటర్న్స్ మీద డిఫరెన్స్ కలంకారీ టైప్ అంటే ప్యాంట్స్ కూడా వర్క్ ఉంది.
ఓకే, ఇది ఎంతండి? సేమా?
ఇది Price just 800 rupees.
800. Light pink
Light pink colour మీద ఇది కూడా ప్రైస్ 840.
plus వర్క్ ఇట్లా ఇచ్చారు చూడండి స్లీవ్స్కి, బాగుంది డిఫరెంట్.
స్లీవ్స్ వర్క్, కప్తాన్ స్లీవ్స్ టైప్లో ఉంది కదా, ఆ టైప్. ఇది ప్యాంట్స్ దీనికి. ఇంకొకటి ప్యాటర్న్ ఉంది, ఇది కూడా స్లీవ్స్లో జస్ట్ 800 రూపీస్ మాత్రం.
800.
ఇది ఇప్పుడు ఎల్లో కలర్ కాంబినేషన్లో వైట్ పల్స్ మీద చూడండి, చాలా బాగుంది కదా item. Simple super rich look ఉంది, ఐటమ్ కూడా సూపర్ ఉన్నాయి. ఇంకా చున్నీస్ కాటన్ ఫ్యాబ్రిక్స్ మీద సిల్క్ బార్డర్ మొత్తం టోటల్ చూడండి, వర్క్ చూడండి, వర్క్ కూడా ఫుల్ నీట్గా ఉంది కృష్ణ.
దుపట్టా కూడా సెల్ఫ్ వర్క్ ఇచ్చారు ఇట్లా జరీ లైన్స్. ఎంతండి కాస్ట్?
ఇది ప్యాంట్స్ దీనికి.
ఇక్కడ వర్క్
ఇంకా కాస్ట్ 1080 రూపీస్ మాత్రమే.
1080. ఇంకా M to XXL ఉంటాయా?
M to XXL sizes.
కూడా డిఫరెంట్ లుక్తో ఉంది. ఇదంతా కూడా ప్యాచ్ వర్క్.
మొత్తం టోటల్ ప్యాచ్ వర్క్ డిఫరెంట్గా.
ఇక్కడ కూడా అట్లా కట్ వర్క్ ఇచ్చారు.
Sizes M to XXL, 1300 rupees just మాత్రం. చున్నీస్ ఆర్గంజా చున్నీలుగా చున్నీ కూడా మొత్తం full total fancy chunni, one side work plus బూటలు వస్తుంది.
ఆర్గంజా
ఇది బ్లూ కలర్ కాంబినేషన్ డిజిటల్ చున్నీ మీద, ఇది కూడా చాలా బాగుంది item.
Navy blue
Navy blue colour plus ఇది ప్యాంట్ దీనిలో ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది chunnis. Prices 1050 rupees just, 1050 rupees.
1050. ఇంకొక ప్యాటర్న్ అండి, ఫుల్ వర్క్ ఉంది.
ఇది చూడండి మొత్తం టోటల్ ఫుల్ వర్క్లో. ఇంకా ప్యాంట్
1080 ఇది కూడా
ఇటువంటి ప్యాటర్న్స్ ఆర్గంజా ఫ్యాబ్రిక్స్లో ఇటువంటి ప్యాటర్న్స్ మీద చాలా వెరైటీస్ ఉన్నాయి కదా, మీరు చూసుకోవచ్చు కదా మీకు ఒకసారి.
ఆర్గంజా దుపట్టా. చాలా ఉన్నాయి.
ఇప్పుడు ఇస్తాను.
స్టోర్కి వస్తే బెటర్ అండి, చాలా ఉంది కలెక్షన్. పండగ కూడా కదా, లేటెస్ట్గా డిజైన్స్ అయితే చాలా వచ్చేసాయి. సో wholesale ప్రైస్లో మీరు ఇక్కడికి వస్తే సింగిల్ కూడా తీసుకోవడానికి అయితే ఉంటుంది.
ఇప్పుడు జస్ట్ ఇది క్రాప్ టాప్ మోడల్ మీద చూడండి. ఇది పైన చోలి, ఫెస్టివల్ కోసం పైన చోలీ, ఇది కింద ఇది లెహంగా మీద వస్తున్నాను.
ఫెస్టివల్ కోసం బాగుంది. Can can కూడా ఉంది.
ఇది క్రాప్ టాప్. దీని ప్రైస్ ఓన్లీ 690 రూపీస్. మార్కెట్లో మినిమం 1000 ప్లస్గా ఉంది, మన దగ్గర ఇప్పుడు 690 రూపీస్ జస్ట్ మాత్రమే దీనిలో వచ్చిన. ఇప్పుడు ఇంకొకటి ఎల్లో కలర్ కాంబినేషన్ మొత్తం ఫుల్ టోటల్ గౌన్ మీద. ఇది చూడండి క్రస్ మోడల్స్, ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ మీద. ప్రైస్ దీనిలో 690 రూపీస్ జస్ట్.
690, 690లో
ఇంకా చున్నీస్, ఇది కింద ప్యాంట్స్ అని చూడదు, ప్లాజో ప్యాంట్ మీద.
ఓకే, ఇవన్నీ ఇంకా మంచిగా పార్టీ వేర్ ఫెస్టివల్ కలెక్షన్స్.
ఇంకా ఇది కూడా ఒక క్రాప్ టాప్, ఇప్పుడు లేటెస్ట్ ఉంది కదా ఆ టైప్లో. జస్ట్ చూడండి వర్క్ చూడండి కదా, వర్క్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది, ఫుల్ హ్యాండ్స్ అటాచ్లో.
ఇది కూడా ప్రైస్ ఓన్లీ 690 రూపీస్ మాత్రం, జస్ట్ 690 రూపీస్.
690. 90లో ఎట్లా వస్తుందండి? ఎంత లేదన్నా 2000 2500 అమ్ముతారు బయట.
ఇది అన్నిటి ఇప్పుడు మార్కెట్లో మినిమం 1000 ప్లస్గా ఉంది మేడం.
అవునవును.
జస్ట్ మన దగ్గర ఇప్పుడు షాప్లో మీకు 690 మీద ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మొత్తం జార్జెట్స్లో మొత్తం ఇది.
హైలైట్.
ప్లస్ ఇది కూడా ప్రైస్ ఓన్లీ జస్ట్ 690 రూపీస్.
690 ఓన్లీ. కాకపోతే సింగిల్ సింగిల్ లాగా ఉంటాయి, మీరు తొందరగా తీసుకోవాలి.
ఇది కూడా ప్లాజో మీద ప్లస్ చున్నీ నెటెడ్స్ ఆ టైపు. ఇది చూడండి, ఇది కూడా ప్యాటర్న్ కొద్దిగా డిఫరెంట్ ప్యాటర్న్, మొత్తం full total work plus crush మీద ఇది హ్యాండ్స్ కూడా ఉంది దీనిలో. ఇది ప్లాజో ప్యాంట్ ఇంకా చున్నీస్. ఇది కూడా ప్రైస్ జస్ట్ మాత్రమే 690 rupees madam,
690 only.
just 690 rupees. ఇది చూడండి, ఈ బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద ఇది కూడా చాలా బాగుంది. జూట్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఆ టైప్ ఫ్యాబ్రిక్స్లో. ఇది కింద ప్లస్ మల్టీ వర్క్ ప్యాటర్న్, అన్ని కింద కూడా వర్క్ వచ్చింది విధామలేసిన.
ఎట్లా కట్స్ ఇచ్చారు.
ఇది ప్యాంట్స్, దీనిలో చున్నీస్ కూడా డిజిటల్ చున్నీ మీద చూడండి. ఇది చున్నీస్ మొత్తం వీవింగ్ మీద ఉంది కదా.
ఇదంతా కూడా వీవింగ్లో వచ్చిందండి. ఇదంతా
ఇంకా దీని ప్రైస్ ఓన్లీ జస్ట్ 1200 రూపీస్.
1200.
ఇప్పుడు ఇది దసరా సీజన్లో హ్యాండ్ వర్క్ మీద వీవింగ్లో చాలా బాగుంది కదా. ఇప్పుడు ప్యాటర్న్స్ ఫుల్ నడుస్తుంది ఇటువంటి. ఇది ఫ్యాబ్రిక్స్ కూడా విచిత్ర ఫ్యాబ్రిక్ వస్తున్నా. దీని ప్యాంట్ చూడండి, అన్ని డిజిటల్ చున్నీ మీద బనారస్ బార్డర్ వస్తున్న దీనిలో. ఇది డిజిటల్ చున్నీలో
ఎట్లా ఎంతండి? 1200 కాదు,
జస్ట్ ప్రైస్ మళ్ళీ 1230 రూపీస్.
1230. ఓకే.
జస్ట్ ప్యాటర్న్స్ ఇష్టం చాలా ఉన్నాయి కదా, ఇష్టం మీరు షాప్లో ఒక్కసారి విజిట్ చేయండి కదా, ప్యాటర్న్ చాలా ఉంది కదా, చూపిస్తున్నాను మీకు.
అదే ఇలా ఉంటాయి. ఇంకా చక్కగా wholesale ప్రైస్లో ఒకటి కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇంకా మన దగ్గర లెగిన్స్, కియా లెగిన్స్ కూడా బ్రాండ్ మీద ఉంది కదా, నేను చూపిస్తున్నా ఇప్పుడు చూడండి.
లెగిన్స్ కూడా ఉంటాయండి, అన్నీ మంచి బ్రాండెడ్ లెగిన్స్ ఉంటాయి.
ఇది మంచి బ్రాండెడ్ మీద. ఇంకా ప్లస్ చీరలు కూడా ఉంది. ఇంకా చిన్న పిల్లలు కూడా ఇప్పుడు చూపిస్తున్నాను నేను కొద్ది సింపుల్ కదా. ఇది కూడా అంటే డిఫరెంట్ ప్యాటర్న్ మీద.
ఓకే.
ఇది క్వాలిటీ మొత్తం నెంబర్ 1 క్వాలిటీ చూడండి. ఫ్యాబ్రిక్స్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ మీద ఉంది. ఇంకా ప్రైస్ మేడం దీనిలో ఇది జస్ట్ 460 రూపీస్.
ఇవే మనకి బయట వేలకు వేలు పెట్టి కొనాల్సి వస్తుంది.
ఇంకా ఒకటి ఇది కుర్తా టైప్ ప్యాటర్న్ మీద, ఇది కూడా బాయ్స్లో చాలా బాగుంది, డిఫరెంట్. కింద ప్యాంట్స్ వస్తుంది చూడండి. ఇది కూడా ప్రైస్ మాత్రమే దీనిలో 700-800 రూపీస్.
అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర, చిన్న పిల్లలకి కూడా, బాయ్స్ అయినా గర్ల్స్ అయినా అన్నీ.
సైజెస్ 16, 18, 20, 30 అంటే 32, 34 సైజెస్ అన్నీ దీనిలో ఉన్నాయి కదా.
ఓకే.
ఇది 312 రూపీస్ జస్ట్ మాత్రమే. ఇంకా ప్యాంట్స్ టీ షర్ట్ టైప్లో ఇది క్యాప్రీ మీద అటాచ్ జీన్స్ దీని ప్యాంట్ దీనిలో.
ఎంత తక్కువ. ప్రైస్ అయితే షాక్ అవుతారు.
ప్రైస్ ఓన్లీ 415 జస్ట్ మాత్రం, జస్ట్ మాత్రం 415.
400 అండ్ 415 అంతే.
ఇది కూడా క్యాప్రీ ఇంకా చెక్స్ ప్యాటర్న్ మీద చూడండి. ఇది కూడా డిఫరెంట్స్. ఇది ప్యాంట్స్. ఇది ఇంకా ప్రైస్ దీనిలో ఓన్లీ 845 రూపీస్.
845.
ఇంకొకటి ఇది టీ షర్ట్ మీద చూడండి, నెక్కర్ మీద T shirt pant జస్ట్ 370 రూపీస్.
బాగుంది. సో మంచిగా మీ పిల్లల్ని తీసేసుకొని ఇక్కడికి వచ్చేసేయండి. wholesale ప్రైస్లో ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇది T shirts, T shirt with full హ్యాండ్స్లో pant మీద మళ్ళీ 460, జస్ట్ 460 రూపీస్.
Okay, full hands 460.
ఇంకా షర్ట్ మీద ఇది షర్ట్ ప్యాంట్స్. ఇది కూడా టీ షర్ట్ మీద మోడల్.
మోడల్స్ చాలా ఉంటాయండి మీకు శాంపిల్కి.
ఇటువంటి వెరైటీస్ చాలా ఉంది. జస్ట్ మీరు షాప్లో విజిట్, సింపుల్ ఇప్పుడు చూపిస్తున్నా, మీరు షాప్కి విజిట్ చేయండి కదా, ఇంకా వెరైటీస్ ఉన్నాయి ఇటువంటి. ఇంకా జస్ట్ గర్ల్స్ మీద వెరైటీస్ ఒక ఇప్పుడు ఉన్నాయి కదా గౌన్స్ మీద.
సో చిన్న పిల్ల అమ్మాయిలకి సంబంధించినటువంటి డ్రెస్సెస్.
ఇది చూడండి, మొత్తం ఫ్యాబ్రిక్స్ క్రస్ ఫ్యాబ్రిక్స్ మీద డిఫరెంట్ ప్యాటర్న్, కొద్దిగా హ్యాండ్ వర్క్లో. స్లీవ్స్ కూడా చాలా బాగుంది కదా క్రస్ స్టైల్లో, క్రస్ మీద.
స్మోక్
ఇంకా ప్యాటర్న్స్ ఇది చూడండి. ఇంకొకటి ప్రైస్ దీనిది మేడం ఓన్లీ 260 రూపీస్ మాత్రమే, జస్ట్ 260.
చెప్పలేదు కదా, ఇంత తక్కువ. ఇప్పుడు సైజెస్ ఉంటాయండి ఇందులో?
జస్ట్ ఆ సైజెస్ వస్తున్నది దీనిలో.
ఓకే,
ఇంకా ఒకటి ఇది చూడండి, ఇది కూడా క్యాప్రీ టైప్లో కొంచెం చాలా బాగుంది ఐటమ్.
బాగుంది. అంటే కార్డ్ సెట్స్ చూసాం కదా, ఆ టైప్ పిల్లలకి ఇచ్చారు.
ఇది ప్యాంట్స్ ఆ టైప్లో జస్ట్ ఆ టైప్లో.
ఎంత ఉందండి ఇది కాస్ట్?
దీనిది కాస్ట్ 460 రూపీస్.
ఓకే, బాగుంది. పైన టాప్ ఇది.
ఇది కూడా ప్యాటర్న్ చూడండి కదా, అది టాప్స్ కింద మిడ్డీ వస్తున్న సరారా మోడల్ ఉంది, మిడ్డీ కాదు,
ఓకే, ఎట్లా విత్ లైనింగ్ ఉంది.
విత్ లైనింగ్తోనే ఉన్నాయి కదా. దీనికి 650 రూపీస్ జస్ట్,
ఇది కూడా చూడండి, ఫిష్ కట్ అంటాం కదా, ఇట్లా పిల్లలకి అంటే స్టైలిష్గా 485.
ఓన్లీ 485 రూపీస్.
కింద కూడా మనకి ఏంటంటే జీన్స్ ఇచ్చు.
ఇది ప్యాంట్స్,
ఇది ఇంకా పార్టీ స్టైల్లో వర్క్లో 700 ఓన్లీ.
ఇది కింద అది సరారా
షరారా విత్ దుపట్టా కూడా ఉంది వాటికి
దుపట్టాలో వస్తుంది దీనిలో.
చిన్న. ఓకే, ఇది టాప్ అండి. ఇది 1130 అండి అది ప్రైస్.
1130 రూపీస్.
ఇట్లా ప్యాటర్న్ ఇది టాప్. ఇట్లా ఈ షోల్డర్ అనేది కట్ మోడల్ ఇస్తారు కదా, ఇట్లా జీన్స్ ఇచ్చారు.
ఇది కూడా జీన్స్ మీద వస్తుంది. దీని ప్రైస్ ఓన్లీ 480
సాటిన్లో టాప్ ఇది, షైనీగా పార్టీస్కి బాగుంటుంది.
ప్లస్.
దీని ప్రైస్ 1180 రూపీస్.
1180. బాగుంది ఇది టీషర్ట్. అసలు అమ్మాయిలకే అన్నట్టు లేదు ఇదైతే, ఎవరికైనా బాగుంది.
ఇంకా ప్రైస్ 780.
ఎంత? 780. ఇంకా పార్టీ వేర్ స్టైల్లో.
ఇది మొత్తం టోటల్ పార్టీ వేర్లో వర్క్ మీద ఫ్రంట్ బ్యాక్ వర్క్ వస్తుంది చూడండి. ఇంకా ప్రైస్ దీనిలో ఓన్లీ మాత్రం 450 రూపీస్ జస్ట్.
450 ఓన్లీ.
ఇంకా చున్నీ ప్లస్ దీని మీద. ఇంకా గౌన్లో మొత్తం ఫుల్ లాంగ్ ఫ్రాక్, అంటే 10 years 12 ఇయర్స్కి ఆ టైప్లో మీద ఆ బెల్ట్ ప్లే పైన ఇది కోట్ అటాచ్.
ఓకే, బెల్ట్.
సార్ ఇవి చిన్నపిల్లలు ఉంది, ప్లస్ సారీస్ కూడా ఉన్నాయి మాది షాప్స్. మీకు చూపిస్తే ఇది చూడండి సార్. ఇప్పుడు సారీస్లో సారీస్ కూడా ప్యాటర్న్స్ అంటే మీకు వర్క్లో ప్లస్ అంటే పట్టు సారీస్లో ఈ టైప్ల మీద కూడా చాలా వెరైటీస్గా ఉంది.
ఓకే, ఇట్లా ఇవైతే వర్క్లో ఉన్నాయి, అంటే అన్ని రకాలు ఉన్నాయి, కాకపోతే మనకి డిస్ప్లే.
ఇది జస్ట్ సారీస్ ప్యాటర్న్స్. దీనికి ప్రైస్ కూడా దీనిలో అటాచ్ ఉంది మేడం. జస్ట్ ఇక్కడ 1165 రూపీస్ జస్ట్.
1165 అంటే ఎంత గ్రాండ్గా ఉంది చూడండి.
ఇది చూడండి, ఇది 1520.
1520. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న చీరలు అన్నీ కూడా వచ్చాయి.
ఇది జిమిచూ టైప్ బట్టాలే ఉంది చూడండి.
జిమ్మిచూలో
ఆ టైప్ మీద ఇది కూడా ప్రైస్ ఓన్లీ 1244.
1244.
ఇంకొకటి ఇది కోటింగ్ వర్క్ జిమిచూ ఫ్యాబ్రిక్స్లో, దీని కూడా ప్రైస్ ఓన్లీ జస్ట్ 1244 రూపీస్.
1244.
ఇది రంగోలీ ఫ్యాబ్రిక్స్. ఇది మళ్ళీ మన ఇది పట్టు మీద ఉంది చూడండి, పట్టు కలర్ క్వాలిటీలో 1320 రూపీస్.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. 1320 ఇది. ఇప్పుడు లైట్ వెయిట్ ఉప్పాడ అనేసి మనం చూస్తున్నాం కదా, దాంట్లో 1320 రూపీస్.
కాంట్రాస్ట్ బ్లౌజ్లో ప్లస్ విత్ బెల్ట్ మీద ఇది కూడా 450 రూపీస్
అంతేనా? 450 అంటండి wholesale price.
just wholesale price.
ఇది ఆల్రెడీ చూసాం కదా ఉప్పాడ స్టైల్లోని, బాగుంది. లైట్ వెయిట్ పట్టులాగా మంచి క్లాత్.
ఇది కూడా జిమిచూ ఫ్యాబ్రిక్స్ మీద 978 రూపీస్ జస్ట్.
978 అంట, తక్కువ ప్రైస్లో మంచి లుక్.
జస్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తున్న కదా పిల్లలు. ఇటువంటి ప్యాటర్న్ కూడా చాలా ఉంది కదా షాప్లో.
ఇది
మీకు ఇంకా మటీరియల్స్ కావాలంటే మటీరియల్స్ టైప్ ఉంది చూడండి. ఇది 235 రూపీస్లో ఇచ్ వన్ పీస్ మీద చూడండి. మీకు మార్కెట్లో అసలు దొరకవు ఇది. Only 235 rupees just material.
Dress మెటీరియల్స్.
అంటే కలర్స్ డిజైన్స్ అన్ని ప్యాటర్న్స్ చాలా ఉంది కదా ఇటువంటి. ఇది చూడండి కలర్ ప్యాటర్న్ మీద ఇది మొత్తం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది కదా. మీకు ఏది కావాలంటే తీసుకోవచ్చు కదా. Only 235 rupees just mark.
మెటీరియలా ఇవి?
dress material ఇవి టోటల్స్.
ఇందులో కూడా మనం సింగిల్ కావాలంటే తీసుకోవచ్చు.
సింగిల్ పీస్ ఇస్తున్నా కదా 235 రూపీస్లో.
ఓకే, కాటన్ అండి అవి.
ఇదిగో కలర్స్ కాంబినేషన్ మొత్తం టోటల్ కాటన్ 2 టోన్ ఫ్యాబ్రిక్స్లో.
అయితే ఇంకొకటి, లాస్ట్ టైం మీరు wholesale కూడా ఇస్తారు కదా, బిజినెస్ చేసే వాళ్ళకు కూడా
హోల్సేల్లో కూడా ఉంది కదా.
మనది ఇది wholesale షాప్స్ ఉంది అండ్ కింద సూపర్ wholesale షాప్స్ ఉన్నాయి. ఆ దానిలో మొత్తం మీకు బల్క్తోనే ఉంది కదా, ఆ టైప్లో మీకు సెట్లో తీసుకోవచ్చు కదా.
దాంట్లో సెట్ లాగా ఇవైతే మనకి సింగిల్ కూడా ఇస్తారు.
ఇది ఇక్కడదే సింగిల్ కూడా ఇస్తుంది అన్నమాట. 235 రూపీస్ మీద సింగిల్ పీస్.
బాగుంది. అసలు ఏంటంటే మనకి ఏమొస్తుందండి, ఇంత మంచి క్లాత్, మంచిగా వర్క్ ఉంది, 235.
Just ₹235.
Patterns బాగున్నాయి, మంచిగా మనకి నచ్చినట్టు కుట్టించుకోవచ్చు.
ఇంకా మటీరియల్ సెక్షన్ ఇది మొత్తం total just dress material section కదా ఇవి.
235.
ఇంకా ఇక్కడ 3 pieces plus tops, leggings అన్ని రకాలు ఉన్నాయి. మీరు షాప్లో విజిట్ చేయండి కదా, వెరైటీస్ చూపిస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.